నమస్తే, welcome to Y news. నేను పుష్ప. తూర్పుగోదావరి జిల్లా ఆధ్వర్యంలో Youth Fest two thousand twenty five twenty six I E C Marathon five K red run కార్యక్రమాన్ని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ ప్రశాంతి ప్రారంభించారు. Doctor Vasundhara, D T C AIDS and T B అధికారి డాక్టర్ వసుంధర ఆధ్వర్యంలో ఫైవ్ కే రెడ్ రన్ కార్యక్రమం జరిగింది. వైద్య ఆరోగ్య సిబ్బంది, స్వచ్ఛంద సంస్థలు, అన్ని వర్గాల నగర ప్రజలు, విద్యార్థులు పాల్గొన్నారు. కలెక్టర్ ప్రశాంతి మాట్లాడుతూ హెచ్ఐవి ఎయిడ్స్ పాజిటివ్ కేసులు తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కువగా ఉన్నాయని, బ్లడ్ టెస్ట్, ఇంజెక్షన్ చేయించుకున్నప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, హెచ్ఐవి ఎయిడ్స్ అవగాహన గురించి అందరూ తెలుసుకోవాలని కోరారు. యువత సక్రమ మార్గంలో నడవాలని సూచించారు.
ఎయిడ్స్ గురించి అవగాహన పెంచడానికి, అలానే మనకి ఎయిడ్స్ గురించి తెలిసిన కొన్ని అపోహలు ఉన్నాయి, అవి తొలగించడానికి. అలానే ఇది కూడా మిగతా వ్యాధుల్లానే ఇది కూడా ఒక రకమైన వ్యాధి. దీన్ని రాకుండా మనం మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఎవరైనా పాజిటివ్ అయి ఉంటే దానికి సరైన ట్రీట్మెంట్ కూడా ఉంది. దాన్ని ఒక ఏదో ఒక వింత వ్యాధిగా చూస్తూ ఆ వ్యాధిని పడిన వాళ్ళని దూరంగా పెట్టడం, సోషల్ స్టిగ్మా క్రియేట్ చేసుకోవడం, వాళ్ళని వాళ్ళతో ఇంటరాక్ట్ అవడం కానీ, వాళ్ళతో రిలేషన్స్ మెయింటైన్ చేయడం కానీ తప్పుగా చేయడం, ఇలాంటివి ఏవి చేయకూడదు. వాళ్ళని కూడా సమాజంలో నార్మల్ పర్సన్స్ గానే చూడాలి, గౌరవించాలి. మిగతా వ్యాధుల్లోనే దానికి కూడా ఒక ట్రీట్మెంట్ ఉంటుంది. అట్ the same time దాని నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి ఏదైతే మనకి హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి అడ్వైజరీ వస్తుందో అదంతా ఫాలో అవడం, అలానే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా అవగాహన కల్పించడం అనేది ముఖ్య ఉద్దేశంగా ఈ రోజు మనం ర్యాలీ జరుపుకుంటున్నాం. ఒక రకంగా ఈ ర్యాలీ యొక్క ఆవశ్యకత మన జిల్లాలో ఎక్కువ ఉంది. ఇప్పుడే మన డాక్టర్స్ తో మాట్లాడుతుంటే ఎస్ట్వైల్ ఈస్ట్ గోదావరి కంట్రీలోనే హైయెస్ట్ పాజిటివ్స్. ఇప్పుడు యాజ్ ఆఫ్ now పదివేలకు పైచిలుకు పాజిటివ్స్ మన దగ్గర ఉన్నారు. సో ఈ పాజిటివ్ కేసెస్ మీద అవగాహన కల్పించుకోవడంతో పాటుగా ఎస్పెషల్లీ యూత్ ఎలాంటి రక్షణ మనం తీసుకోవాలి ఈ వ్యాధి నుంచి పడకుండా, అలానే మోస్ట్లీ ప్రిన్సిపల్డ్. సో మన లైఫ్ ని, మన లైఫ్ స్టైల్ ని ప్రిన్సిపల్డ్ గా చేసుకుంటే ఇలాంటి వాటి నుంచి మనం దూరంగా ఉండొచ్చు. అలానే మనం ట్రీట్మెంట్స్ వెళ్ళేటప్పుడు, సో మీరు బ్లడ్ టెస్ట్ చేసుకునేటప్పుడు కానీ, సర్జరీస్ చేసుకునేటప్పుడు కానీ కొంచెం అవగాహన కలిగి ఉండి సరైన ప్రికాషన్స్ తీసుకుంటున్నామా లేదా అనేది చూసేటప్పుడు, అలానే మనం బ్లడ్ ట్రాన్స్ఫార్మ్ చేసుకునేటప్పుడు, మనం ఎవరి దగ్గరైనా బ్లడ్ తీసుకునేటప్పుడు కానీ, మనం ఇస్తున్నప్పుడు కానీ కొన్ని జాగ్రత్తలు కానీ తీసుకుంటే మనము దీని నుంచి దూరంగా ఉండొచ్చు.